హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది తేదీ గురువారం మదనపల్లి మార్కెట్లోని కూరగాయలు, ఆకుకూరల ధరల విశేషాలు తెలుసుకుందాం. మదనపల్లి కూరగాయల మార్కెట్ ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. తరువాత పక్కనే రైతు బజార్లో రిటైల్గా అన్ని మార్కెట్ల కంటే తక్కువగానే కూరగాయలు వినియోగదారులకు ఇస్తున్నారు. పట్టణ ప్రజలకు కావాల్సిన అన్ని సరుకులు సాయంత్రం వరకు కూరగాయలు, ఆకుకూరలు, రకరకాల ఉత్పత్తులు అందుబాటులో ఉంటాయి. మదనపల్లి పట్టణ ప్రజలకు, వినియోగదారులకు కూరగాయల ధరలు కొద్దిగా తగ్గడంతో ఊరట లభించింది. మదనపల్లి మార్కెట్లో ఈరోజు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా ఆకుకూరల మార్కెట్ ధరలు చూద్దాం. మదనపల్లి మార్కెట్లో ఈరోజు గురువారం కొత్తిమీర, పుదీనా స్వల్పంగా ధరలు అయితే పెరిగినాయి. కేవీఆర్ రమణ ఆకుకూరల మార్కెట్లో అన్ని రకాల తాజా ఆకుకూరలు హోల్సేల్ ధరలకే అమ్ముతున్నారు. ఆకుకూరల విషయానికొస్తే సీడ్ కొత్తిమీర చిల్లరగా ఒక కట్ట పదిహేను రూపాయలు, పది కట్టలు నూట ఇరవై రూపాయలు. నాటి కొత్తిమీర ఒక కట్ట పది నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. పుదీనా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు. కరివేపాకు ఒక కేజీ యాభై రూపాయలు, మెంతి ఆకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. తోటాకు ఒక కట్ట పది రూపాయలు, పది కట్టలు ఎనభై రూపాయలు. పాలాకు ఒక కట్ట ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలు. పప్పాకు, పాలాకు రకరకాల ఆకుకూరలు కూడా ఒక కట్ట పదిహేను నుంచి ఇరవై రూపాయలు, పది కట్టలు నూట ఎనభై రూపాయలకే ఇస్తున్నారు. హోల్సేల్గా అయితే వ్యాపారస్తులకు పదిహేను రూపాయలకే అమ్ముతున్నారు. మదనపల్లి కూరగాయల మార్కెట్లో కొన్ని రకాల కూరగాయలు మళ్లీ భారీగా తగ్గినాయి. తగ్గిన కూరగాయల ధరలు ఒకసారి చూద్దాం. ఈరోజు ఉదయం నుంచి మార్కెట్లో చిల్లరగా ఒక కేజీ ధరలు, హోల్సేల్గా ఐదు కేజీల ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం. పచ్చిమిరపకాయలు ఒక కేజీ ఇరవై రూపాయలు, ఐదు కేజీలు అయితే ఒక వంద రూపాయలు. ఒక కేజీ బెండకాయ ఇరవై రూపాయలు, ఐదు కేజీలు ఒక వంద రూపాయలు. ముల్లంగి ఇరవై రూపాయలు, ఐదు కేజీలు ఒక వంద రూపాయలు. మంచి క్వాలిటీ క్యారెట్ యాభై రూపాయలు, ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. చింతామణి మిరపకాయలు ముప్పై రూపాయలు, ఐదు కేజీలు నూట నలభై రూపాయలు. కాకరకాయ ముప్పై రూపాయలు, ఐదు కేజీలు నూట నలభై రూపాయలు.
తెల్ల కాకరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందలు రూపాయలు. అంకూర్ వంకాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు ఒక వంద రూపాయలు. ఎర్రగడ్డలు నలభై నుంచి యాభై రూపాయలు. టమాటాలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. సిద్ధార్థ వంకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. బీట్రూట్ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. లలిత వంకాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు. బీన్స్ ముప్పై రూపాయలు ఐదు కేజీలు నూట నలభై రూపాయలు. అలసంద నలభై రూపాయలు ఐదు కేజీలు ఒకటి ఎనభై రూపాయలు. బీరకాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు. బంగాళదుంప నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. ముట్టికాయలు ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు. అనపకాయ నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. దొండకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ముప్పై రూపాయలు. మునక్కాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట ఎనభై రూపాయలు. వైట్ బీన్స్ ఇరవై రూపాయలు ఐదు కేజీలు తొంభై రూపాయలు. కుకుంబర్ కీరకాయ యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల నలభై రూపాయలు. సొరకాయలు నలభై రూపాయలు ఐదు కేజీలు నూట తొంభై రూపాయలు. క్యాప్సికం యాభై రూపాయలు ఐదు కేజీలు రెండు వందల ఎనభై రూపాయలు. కాలీఫ్లవర్ ఒక పువ్వు ముప్పై రూపాయలు పది పువ్వులు రెండు వందల ఎనభై రూపాయలు. ఇవ్వండి ఈరోజు కూరగాయల మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి. ఇవి ఇప్పటివరకు నమోదైన ధరలు. ఈ రోజు ఉదయం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మార్కెట్ ధరలు ఇలా ఉన్నాయి.